ఏంది ఫ్రీ బస్సు ఎలా ఉంది? ఏంది కనుపూర్ నుంచి నెల్లూరుకు ఫ్రీగా వచ్చావా?
ఫ్రీ బస్సు బాగుంది.
ఎట్టా?
ఫ్రీగానే వచ్చాం.
ఫ్రీగానే వచ్చావా?
ప్రభు ఇది ఆడవాళ్ళకు ఉపయోగమేను.
తొక్కని ఊగులాడుతా పోతున్నారు.
మగవాళ్ళు ఏమంటే ఆడవాళ్ళు నాడి పోసుకుంటున్నారు నాయన.
మాకు మంచిగా అనిపిస్తుంది సార్.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే Nellore ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్సు మహిళల కోసం అమలు చేసిందో ఈ బస్సు గురించి ఈ మహిళలు ఎవరైతే ప్రయాణిస్తుంటారో బస్సు సౌకర్యం ఎలా ఉంది, వీళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమైతే మాట్లాడదాం పదండి. అక్క, ఫ్రీ బస్ ఎలా ఉంది?
బాగుంది నాన్న.
బాగుందా? ఎక్కారా ఫ్రీ బస్ ఎప్పుడైనా?
ఇప్పుడే ఎక్కొచ్చు.
ఇప్పుడే ఎక్కారా?
ముత్తుకూరు
ఏం చూపించాలి బస్సులో?
కార్డు చూపించాలి, ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించాలి. చూపిస్తే ఫ్రీగా టికెట్ ఇస్తున్నారు. ఏంది ఫ్రీ బస్సు ఎలా ఉంది? ఏంది బాగుంది.
ఫ్రీ బస్సు బాగుంది.
ఎక్కారా? ఏ ఊరు మీద?
మాది వడ్లపూడి.
అక్కడి నుంచి నెల్లూరు ఫ్రీగా వచ్చారా? ఫ్రీగా వచ్చారా? టికెట్ తీసుకోవాలా?
లేదు.
టికెట్ తీసుకోవాలా? ఫ్రీ.
లేదు లేదు, ఫ్రీ.
ఏం చూపించాలా? ఆధార్ కార్డా, రేషన్ కార్డా, ఏం చూపించాలా?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించాలా? అంటే ఏ బస్సు అయినా ఎక్కచ్చా లేకపోతే ఫలానా బస్సులు అని ఏమన్నా ఉందా?
లేదమ్మా, ఏమో మేము ఎక్కిన బస్సు అంతా ఫ్రీగానే ఉండింది. పొదలకూరికి వెళ్ళాము, ఇట్టా వడ్లపూడికి వచ్చాము, ఇట్టా నెల్లూరుకి వచ్చాం, ఫ్రీగానే వచ్చాం.
ఫ్రీగానే వచ్చారు. ఫ్రీగా వచ్చారు. ఎలా ఉంది ఈ ప్రభుత్వం ఫ్రీ బస్సు కల్పించింది కదా, ఎలా అనిపిస్తుంది?
మా ప్రభుత్వం బాగుందమ్మా, మా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే.
బాగుందా? ఓకే. ఏమ్మా ఫ్రీ బస్ ఎలా ఉందా?
బాగున్నది ఆయన.
బాగుందా? ఏ ఊరు మీద?
మాది కాకలపాలెం.
ఫ్రీగానే వచ్చారా, డబ్బులు ఇచ్చి వచ్చారా?
ఫ్రీగానే వచ్చినాం.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు చూపించిందా?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించారా? కనుపూర్ నుంచి నెల్లూరుకు ఫ్రీగా వచ్చావా? ఎట్టా?
ఫ్రీగానే వచ్చాం.
ఫ్రీగానే వచ్చావా? రోజు వస్తావు టౌన్లోకి? రోజు ఎట్టా ఫ్రీ బస్ అని వస్తున్నావా లేకపోతే ఏందే?
హాస్టల్లో పని. ఫ్రీ బస్సులోనే.
ఫ్రీ బస్సులోనే వస్తున్నావా? డైలీ పోయి వచ్చేదానికి అంతా ఫ్రీ. ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ. అక్క మీరా? ఏ ఊరా?
నేను చౌటపాలెం. నేను ఈ రోజే వచ్చింది.
ఫ్రీగా వచ్చారా? ఎలా ఉంది ఈ ప్రభుత్వం కల్పించింది కదా ఫ్రీ బస్ సౌకర్యం, ఎలా అనిపిస్తుంది?
బాగానే.
బాగుందా? అమ్మా ఫ్రీ బస్సు పథకం వచ్చింది కదా ఇప్పుడు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఎలా అనిపిస్తుందా? తొక్కని ఊగులాడుతా పోతున్నారు.
జనాలు ఎక్కువ ఉన్నారా? ఫ్రీ బస్ అనేసరికి జనాలు ఎక్కువ వస్తున్నారు. ఏ ఊరు మీద?
మాది
సర్వేపల్లి. సర్వేపల్లి నుంచి ఫ్రీగా వచ్చారా ఎట్టా?
ఫ్రీగానే.
ఆధార్ కార్డు చూపించారా?
ఇదో.
పోవడానికి రావడానికి రెండు ఫ్రీయా?
నిలబడేదానికి కూడా సందు లేదు.
నిలబడడానికి కూడా సందు లేదా?
అది సంగతి.
ఫ్రీగా వచ్చారా ఎట్టా, డబ్బులు ఇచ్చారా?
ఫ్రీగానే
ఫ్రీగానే వచ్చారా? సో గతంలో ఎప్పుడు మనకి లేదు ఫ్రీ బస్ అనేది, ఈ ప్రభుత్వం అమలు చేసింది, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి.
బాగుందా? మీకు మామూలుగా రావాలంటే ఛార్జీ ఎంత అవుతుంది?
100 రూపీస్ అవుతుంది.
100 రూపీస్ అయిపోద్ది డైలీ. అంటే నెలకి సుమారుగా 3000 రూపాయలు ఖర్చు అయిపోద్ది ఛార్జీల వరకే. సో ఇప్పుడు ఈ బస్సు మీకు ఫ్రీ అనిపిస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఒక రవ్వ ఇది ఆడవాళ్ళకు ఉపయోగమేను.
అన్నా, ఇప్పుడు ప్రభుత్వం ఫ్రీ బస్ అమల్లోకి తీసుకొచ్చింది, ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా? బాగుందా? అంటే ఆడోళ్ళకి నీకు కాదు ఫ్రీ, అంటే ఆడోళ్ళకి నీకు కాదు ఫ్రీ.
ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంది.
మీరు టికెట్ కొనుక్కోవాలి కదా.
మేము కొనుక్కుంటాంలే, మాకు తెలిసే వాళ్ళు అందరికీ ఇవ్వాలంటే ఇవ్వలేరు కదా మగవాళ్ళు.
అవును.
ఆడవాళ్ళ వరకు ఫ్రీగా.
ఏ ఊరు మీద?
మా చౌటపాలెం
అక్కడి నుంచి మీరు మామూలుగా మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరన్నా లేడీస్ వస్తా ఉంటే ఫ్రీగా వచ్చారా?
ఫ్రీగా వచ్చారు.
వచ్చారు. ఏం చూపించాలా?
ఆధార్ కార్డు సరిపోదు.
ఆధార్ కార్డు సరిపోద్దా? ఓకే. అగా బాగున్నావా? ఏంది ఈ ప్రభుత్వంలో ఫ్రీ బస్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది నీకు?
బాగున్నాను నాయన. ఎలా అనిపిస్తుంది? మగవాళ్ళు ఏమంటే ఆడవాళ్ళు నాడు పోసుకుంటున్నారు నాయన.
ఆ మగోళ్ళ ఎట చేద్దాం అంటావు?
60 మంది ఆడవాళ్ళు అయితే 20 మంది మగవాళ్ళు ఉండే, వాళ్ళకి సీట్లు దొరకపోయా.
ఏ ఊరు మీద?
మాది ఎగవమెట్టు నాయన.
ఆడ నుంచి ఫ్రీగానే వచ్చావు కదా.
వచ్చా కాదనలా, వాళ్ళ చేత తిట్టించుకుంటాం మేము.
తిట్టించుకుంటా రావాల్సి వస్తుందా? సో ఇంతకుముందు ఎప్పుడు కూడా మన సీట్లు లేవా?
సీట్లు లేకపోయినా
అంటే వస్తాయిలే, ఒకటి ముందు వెనక వస్తూ ఉంటాయి కదా బస్సులో.
ఇప్పుడు అసలు కరెక్ట్గా 4:30 రావాల్సింది, ఇప్పటికి రాలా.
ఇంకా రాలా, ఇప్పుడు వస్తుంది. అయితే విషయం ఏంటంటే గతంలో కూడా ఎప్పుడు ఇలాంటి పథకం అనేది మనకు రాలా, ఇప్పుడు వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది?
వచ్చింది, మంచిది అనిపిస్తుంది.
మామూలుగా మీకు ఛార్జీ ఎంత అవుద్దా
40 రూపాయలు
పోయి రావడానికి?
పోవడానికి 40, రావడానికి 40, 80 కావాలి స్వామి.
80 రూపాయలు, దగ్గర దగ్గర 100 రూపాయలు ఖర్చు పెట్టాలా ఆటోకి కానీ ఏదైనా ఎక్కినా కానీ.
మళ్ళీ 100 రూపాయలు
నెలకి సుమారుగా 3000 రూపాయలు ఖర్చు పెట్టాలా.
కరెక్ట్గా తినకుండా
ఇప్పుడు మిగిలినట్టే కదా, మిగిలినట్టే కదా.
ఇప్పుడు మిగిలినవి.
ఏక మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగా అనిపిస్తుంది సార్.
ఏ ఊరు మీద?
మా సర్వేపల్లి.
సర్వేపల్లి. సర్వేపల్లి నుంచి బస్సు ఫ్రీయేనా?
ఫ్రీయే. 30 రూపాయలు.
ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏది చూపించాలా?
ఆధార్ కార్డు చూపించాలా?
ఆధార్ కార్డు చూపించాలా? చూపిస్తే ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఫ్రీగా.
గతంలో మనకి ఎప్పుడు లేదు ఈ పథకం అనేది.
ఈసారే వచ్చింది సార్, ఎప్పుడూ లేదు.
ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిగా అనిపిస్తుంది సార్, మంచిగా ఉంది.
సో చూశారు కదా, మన నెల్లూరు జిల్లా సంబంధించిన ఎవరైతే మహిళలు ఉంటారో ఈ ఫ్రీ బస్ పథకం అయితే అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి బాగుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కాకపోతే మగోళ్ళు ఎక్కుతున్నారు, ఆడోళ్ళు ఎక్కుతున్నారు. కొంచెం కొన్ని సందర్భాల్లో మాకు కొంచెం ఇరుకిరుగ్గా బాధగా అనిపిస్తుంది. లేదా ముందు వెనకాల వచ్చే బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ పథకం ఏదైతే పెట్టారో దీనికైతే మాకు చాలా అంటే చాలా మంచిది. ఈ పథకం ఏదైతే పెట్టారో ఇది పెట్టి చాలా మంచి పని చేశారని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. గతంలో ఎప్పుడు ఈ పథకం కానీ ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడు పెట్టి చాలా మంచి పని అయిందని చెప్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.